జై జనసేన. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసి వేదికను అలంకరించిన మా జనసేన నాయకులకి, అలాగే ఎప్పుడూ మేమున్నాం మీరు అధైర్యపడకండి అంటూ ఏ గ్రామానికి వెళ్ళినా అశేషంగా ఆదరిస్తున్న మహిళలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారం మరియు ధన్యవాదాలు. రెండు వేల పంతొమ్మిదిలో మోసం చేశారు, రాష్ట్రంలో మీకు అన్యాయం జరిగిపోతున్నది, అవినీతి ఎక్కువైపోయింది అని చెప్పి పాదయాత్ర చేసి ముద్దులు పెట్టుకొని నేను ఇది చేస్తాను అది చేస్తాను అని రకరకాల వాగ్దానాలు చేస్తూ ముఖ్యంగా మహిళల్ని యువతని మోసం చేసి అధికారంలోకి వచ్చాడు మన జగన్మోహన్ రెడ్డి. ఆయనకు కావాల్సింది కేవలం ముఖ్యమంత్రి పీఠం. ఆ ముఖ్యమంత్రి పీఠం కోసం తన సొంత ఎమ్మెల్యేలను కానీ కార్యవర్గాన్ని కూడా ఆయన ఖాతరు చేయడు. అంత నిరంకుశం, అంత నియంతృత్వం నిండిన వ్యక్తి. ప్రజాస్వామ్యాన్ని పట్టించుకోడు, ప్రజలు ఏమవుతున్నారో ఆలోచించడు. వచ్చి బటన్లు నొక్కుతున్నాను అన్నాడు. ఒక ఏడాది ఎదురు చూశారు జనాలందరూ, ఏం బటన్లు నొక్కుతున్నాడు, ఏమవుతున్నది అర్థం కాలేదు చాలా మందికి. వైఎస్ఆర్సీపీ వాలంటీర్లను పెట్టి ఈ అమ్మ ఓటేస్తుందా, ఈ అమ్మ ఓటేయదు, ఆ అమ్మకి ఇవ్వు, ఈ అమ్మకి తీసే. అర్థమైందా? ఓకే, ఈ అమ్మకి వంద రూపాయలు ఇచ్చాను, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి కలిపి వెయ్యి రూపాయలు ఎలా దోచుకుంటాను అనే మంత్రం తప్పించి ఖచ్చితంగా ప్రజల బాగు కోసం ఒక పని చేసింది లేదు, ఒక ఉపాధి కల్పించింది లేదు. మొత్తం అంతా ప్రజలు ఐదేళ్ళు ఏమవుతున్నదో అర్థం కాక, ఎలా బతకాలో అర్థం కాక నిరంతరం బాధపడుతూనే ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అనుకున్నారు. పంచాయతీ ఎన్నికలు వచ్చాయి, సర్పంచులు నించున్నారు. పోన్లే వీళ్ళు వస్తారు కదా, ఈ సర్పంచులు వస్తే ఏమైనా మారుతుంది అనుకుంటే ఆ సర్పంచులు అందరూ కూడా ఏం చేస్తున్నారో వాళ్ళకి ఈరోజు అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఆ నాయకుడి దగ్గరికి వెళ్తే ఏమవ్వదు, వాలంటీర్ దగ్గరికి వెళ్తే ఈడు ఓటయ్యాడు వీడికి ఏమి ఇవ్వని అంటాడు. ముందు నెయ్య వెనక్కి గొయ్య. అర్థం కాని పరిస్థితుల్లో ప్రజల్ని ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వదిలేసింది. ప్రభుత్వం వచ్చింది అంటే ప్రజల్ని ఒకే కంటితో పాలించాలి, ప్రజలకు న్యాయం జరిగేటట్టు చూడాలి. అంతేకాని ఈ ద్వంద్వ వైఖరి అన్నది ఖచ్చితంగా మంచిది కాదు. మన నాయకులు మాట్లాడుతున్నప్పుడు ఆయన స్టేజ్లు ఉన్నాయి కదా, మైక్ దొరికింది కదా అని చెప్పి మద్యపాన నిషేధం అన్నాడు. ప్రతి ఆడ మహిళ చాలా సంతోషించారు. ఎందుకంటే ఈరోజు సాయంత్రం అయ్యేసరికి అలిసిపోయి మందు తాగితే కానీ మన వాళ్ళు ఉండట్లేదు. దానివల్ల మన ఆస్తికి నష్టం వస్తున్నది, మనం సంపాదించుకున్న డబ్బులు ఎటు వెళ్తున్నాయో తెలియట్లేదు. వచ్చిన రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు కూడా అటే వెళ్ళిపోతున్నాయి ఈరోజు. కానీ ఆయన ఏం చేశాడు, యాభై రూపాయలున్న మద్యాన్ని రెండు వందల రూపాయలు చేశాడు. అంటే మీ రెండు వందల రూపాయల కూలిని పట్టుకెళ్ళిపోతున్నాడు అటువైపు. అది కాకుండా కల్తీ మద్యం అమ్మ, కల్తీ మద్యం తాగి ఎంతమంది చనిపోతున్నారో ఈరోజు వింటుంటే కళ్ళంట నీళ్లు తిరుగుతున్నాయి. ప్రతి ఆడబిడ్డ ఈరోజు బాధపడుతున్నది, ఏమైందో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళ మద్యం తాగడం వల్ల కిడ్నీలు పోతున్నాయి, లివర్ పోతున్నది, ఆరోగ్యం పాడైపోతున్నది. వాళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారో కూడా ఈరోజు అర్థం కాని పరిస్థితి. పోనీ హాస్పిటల్కి పరిగెడదామంటే దగ్గరలో ఎక్కడా ఆసుపత్రి లేదు. పోనీ విశాఖపట్నమే పరిగెడదాం అనుకుంటే అక్కడ కూడా ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించట్లేదు. మనం వెళ్తే మీరు డబ్బులు కట్టుకొని వైద్యం చేయించుకుంటారా లేకపోతే ఊరుకోండి. ఇది ఈరోజు పరిస్థితి. ఎక్కడ చూసినా సరి అయిన డాక్టర్లు కూడా మనకు అందుబాటులో ఉండట్లేదు. మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు, ప్రజల మధ్యకే వైద్యాలు, మీ కుటుంబానికే దగ్గరకు వచ్చి మీ గడపకొచ్చి వైద్యం చేసేస్తున్నారని ఎప్పుడైనా చూసారా మీరు? అన్ని అబద్ధపు మాటలు. మన ఎయిర్పోర్టు ఇక్కడ పెడితే చంద్రబాబు నాయుడు గారు వచ్చి శంకుస్థాపన చేస్తే వచ్చి ఏం చెప్పాడు? పేదవాళ్ళ భూములన్నీ మళ్ళీ ఇచ్చేస్తాను, మన నియోజకవర్గానికి ఎయిర్పోర్ట్ అవసరం లేదన్నాడు. కానీ ఈరోజు పేదవాడికేమో ముప్పై లక్షలు ఇచ్చాడు, డబ్బున్నవాడికి ఎనభై లక్షలు ఇచ్చి భూసేకరణ చేశారు. అసలు ఆ మాటే మర్చిపోయాడు ఏమవుతున్నది అన్నది. అక్కడ ఉన్న గ్రామస్తుల్ని మెడపట్టి కన్నీళ్లతో బయటికి పంపించేశాడు. మీరు ఖాళీ చేస్తారా చేయరా, ఎయిర్పోర్ట్ ఇక్కడ కట్టాలి అని చెప్పి వాళ్ళు ఇరవై రెండు నెలలు అరవై రోజులు టైం అడిగితే నేనున్నాను వాళ్ళ మధ్యలోనే. నేను కూడా వెళ్ళి కలెక్టర్ గారిని అడిగాను, అమ్మా అరవై రోజులు టైం ఇవ్వండి, వాళ్ళు ఇల్లు ఇంకా కట్టుకోలేదు, వెళ్ళిపోతానంటున్నారు. అంటే చ లేదు, వాళ్ళకి ఆల్రెడీ చాలా టైం ఇచ్చాం, ఇంకేం తెస్తాం అంటే తట్టా బుట్ట సర్దుకొని ఆ రోజుకు ఆ రోజు కన్నీళ్లతో వాళ్ళు వెళ్తుంటే నేను ఎంతో భావోద్వేగానికి గురయ్యాను ఆ రోజు. ఏంటి పాలన వీళ్ళు అంటున్నారు. ఇందాక అప్పలరాజు అన్నాడు బ్రిటిష్ పాలన అన్నట్టుంది ఇది. బ్రిటిష్ వాళ్ళు ఇంకా మంచిగా ఉన్నారేమో ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకుల కన్నా. ఎక్కడ చూసినా దోచుకోవడమే, రాయి వదలట్లేదు, రప్ప వదలట్లేదు, భూమి సెంటు భూమి వదలట్లేదు. ఇంకా జగనన్న కాలనీలు అన్నాడు, ఎవరికైనా వచ్చాయమ్మా, ఎవరైనా కట్టుకున్నారా? ఇక్కడున్న మహిళల్ని అడుగుతున్నాను. ప్రతి పేదవాడి ఇంటికల్ అన్నాడు, ఉన్నోళ్ళకి ఇచ్చాడు, లేనోళ్ళకి ఇవ్వలేదు. పట్టాలు ఇస్తాడు, భూమి చూపించడు.
ఇది ఈయన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో టిడ్కో ఇల్లు కడితే అవి ఎవరికి ఇవ్వలేదు, అవి అలాగే పండబెట్టాడు. మన మత్స్యకార సోదరులకైతే మరీ మోసం చేశాడు. పూసపాటి రేగలో ప్రతి వాళ్ళకి ఆరేసి లక్షలు ఇచ్చి ఇల్లు కట్టేస్తానన్నాడు. ఆ తర్వాత వెళ్ళి అడిగితే మీరే కట్టుకోండి సెంటున్నర ఇస్తానన్నాడు. పోనీ ఇచ్చాడు కదా కట్టుకుందామని వెళ్తే ధరలన్నీ పెరిగిపోయి ఎక్కడికక్కడ లంచాలు ఇవ్వాల్సి వస్తున్నది. లక్ష ఎనభై వేలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటే ఏ తల్లి కట్టుకోగలదు, ఎలా ఉండగలదు? మళ్ళీ పిల్లలకి ఇవ్వలేదు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే నవరత్నాలు నవ మోసాలు అని ప్రజలే ఈరోజు అంటున్నారు. రాగానే ప్రతి తల్లి బిడ్డకి అమ్మఒడి ఇస్తానన్నాడు. వచ్చిన తర్వాత ఒక బిడ్డకే ఇస్తానన్నాడు. అందులో కూడా కట్టింగులు పదిహేను వేలు, పదమూడు వేలు, పన్నెండు వేలుకి వచ్చింది. అది పెన్షన్ మూడు వేలు చేస్తానని ఎన్నికల సమయంలో వాగ్దానం చేశాడు. ఈ రోజుకి కూడా ఇంకా పెన్షన్ మూడు వేలు అవ్వలేదు. రెండు వేల నుంచి రెండు వందల నుంచి రెండు వేలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈయనేం చేశాడు? రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతున్నానని చెప్తూ దానిలో కూడా మోసమే, సగం మందికి పెన్షన్లు పీకేస్తున్నాడు. అంటే ఇక్కడ పెంచుతున్నాడు, అక్కడ పీకేస్తున్నాడు, సమతుల్యం చేసేస్తున్నాడు అన్నమాట అన్నీను. అలా కాకుండా ఆ రెండు వేల రూపాయలే అందరికీ ఇస్తూ, ఎవరిని విపక్ష లేకుండా ఇస్తూ, ధరలు నియంత్రిస్తూ, కరెంట్ బిల్లులు పెంచేయకుండా, అలాగే చెత్త పన్నులు వేయకుండా, ఇంటి పన్నులు వేయకుండా మన అందరినీ జాగ్రత్తగా బతకమంటే బతకగలమా లేదా? కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. పంచాయతీ నిధులన్నీ ఏమవుతున్నాయి? సర్పంచ్కి తెలియదు, సమాధానం లేదు. ఆడవాళ్ళు వచ్చి అడిగితే ఏమవుతున్నాయి ఎవరికి అర్థం కావట్లేదు. వస్తున్నాయంటున్నారు, ప్రతి పంచాయతీకి ఇరవై లక్షలు ఇచ్చామని ఒకసారి అనౌన్స్ చేశారు. కానీ పంచాయతీలో ఏమైనా పనులు అవుతున్నాయా? లేవు. మొన్న మన సంక్రాంతి సందర్భంగా ముగ్గులు పోటీలు అవుతుంటే నేను ప్రతి గ్రామానికి తిరుగుతున్నాను, మహిళలందరితో మమేకం అవుతున్నారు, అందరూ చాలా ఎంజాయ్ చేశారు. మళ్ళీ పండగ వాతావరణం పల్లెల్లో వచ్చిందని అందరూ కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఒక ముసలావిడ నా చేయి పట్టుకుంది, ఇలా రామ్మ తీసుకెళ్తానని. ఏంటో అర్థం కాలేదు నాకు. ఆవిడ వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళింది. ఇంటి వెనకాతల మురికి నీరు, అది కాలువ కాదు, కట్టలేదు అక్కడ కాలువ, మురికి నీరు ప్రవహిస్తున్నది. నాకైతే కళ్ళంటే నీళ్లు కారిపోయి, ఏంటి తల్లి ఇది అంటే, అమ్మ ఇలాగే బతుకుతున్నాను, కంపు, పిల్లలు లేరు దగ్గర, పిల్లలు వలస వెళ్ళిపోయారు, ఎందుకంటే ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేక పిల్లలు వలస వెళ్ళిపోతే ఆవిడ ఒక్కరితే బతుకుతున్నది అక్కడ. ఆ కాలువ ఆ నీరు చూస్తుంటే నిజంగా ఏంటి పరిస్థితి, మన నియోజకవర్గం ఎందుకు ఇలా అయిపోయింది? ప్రతి చోట ఇదే పరిస్థితి.
వాడుకున్న నీరంతా కూడా, ఇంట్లో వాడుకున్న నీరంతా ఇంటి ముందు ప్రవహిస్తున్నది. అందులోంచి మనం నడుచుకుని వెళ్తున్నాం ఈరోజు. దోమలు దోమల మందులు కొట్టరు, ట్యాంకులు లేవు, వాటర్ ట్యాంకులు ఎక్కడా లేవు, ఉన్న వాటర్ ట్యాంకులు కూడా క్లీన్ చేయట్లేదు. ఇది అంతకన్నా ఎక్కువ. పైప్ లైన్లు వేస్తున్నాం, ప్రతి ఇంటికి కుళాయిని అనౌన్స్ చేశాడు. పోనీ వచ్చేస్తున్నాయి కదా అనుకుంటే ఉన్న రోడ్డును కూడా తవ్వేసి పైప్ లైన్లు అందులో కప్పెట్టేసి దానికి అటు కనెక్షన్ లేదు, ఇటు కనెక్షన్ లేదు, నీళ్ళు ఎలా వస్తాయి? అంతేనా? పైప్ లైన్లు మటుకు భూమిలో వేశారు, కానీ అటు వాటర్ కనెక్షన్ ఇవ్వలేదు, ఇటు కుళాయి ఇవ్వలేదు. మనం అందరం ఇంకా కూడా ఎవరి మీదో ఆధారపడుతున్నాం. నిన్న నేను ఒక ఊరు వెళ్ళాను, మా ఇన్ మా పక్కనే ఉంటుంది. వెళ్తే ఒక ఆవిడ రైతు బిడ్డ, ఆవిడ దయదలిచి బోర్ ఇస్తున్నదంట నీళ్లు. ఆ బోరు పట్టుకుంటున్నామమ్మ అందరం వెళ్ళి, ఒక కనీసం ఒక సింటాక్స్ ట్యాంక్ కూడా లేదు, ఈ పరిస్థితి ఏంటి అంటున్నారు. ప్రతి చోట ఇవే సమస్యలు. నేను కొన్ని చోట్ల చేద్దామని ప్రయత్నిస్తే నన్ను చేయనివ్వలేదు. చేస్తే నేను నేను పెద్దాన్ని అయిపోతాను, మీ అందరూ మంచిదాన్ని అయిపోతాను కదా, చేయకూడదు. అర్థమైందా మీకు? నా సొంత డబ్బులతో చేస్తానని వెళ్తే చేయనివ్వలేదు. ఇది ఈరోజు పరిస్థితి. అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తిననివ్వదు అన్నట్టు అయిపోయింది మన జీవితాలు. కాబట్టి మనం ఐదేళ్ళు కష్టపడ్డాం, ఓపికతో ఎదురు చూసాం, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అనుకున్నాం, కానీ ఏమీ జరగలేదు. చివరికి జనసేన జెండా పట్టుకుంటే వీడికి పథకం తీసేయరా, లేకపోతే వీడినేమో ఏదో జైల్లో పెట్టించేయరా, వాళ్ళ అమ్మ నాన్న వెంటనే భయపడిపోతారు, లేకపోతే వీళ్ళకి ఏదో రెవెన్యూ సమస్య క్రియేట్ చేయరా, వాళ్ళ దగ్గర వాళ్ళ సెంటు భూమిని లాగేసుకుందాం, ఖచ్చితంగా అప్పుడు చెప్పిన మాట వింటారు. ఇది ఈరోజు పరిస్థితి. జనసేన జెండా పట్టుకోకూడదు, తెలుగుదేశం అన్న మాట ఎత్తకూడదు. ఇవన్నీ ఆలోచించి అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు మీకోసం, మీ అభివృద్ధి కోసం, మీరు బాగుండాలని చెప్పి ఒక పొత్తు కుదుర్చుకున్నారు. ఒక రాక్షసుణ్ణి ఖచ్చితంగా తరిమి తరిమి కొట్టాలి, అప్పుడే ఈ ప్రజలు బాగుపడతారు. భయభ్రాంతులకి గురైన ఈ ప్రజలందరినీ, ఈ రాష్ట్రాన్ని మనం మళ్ళీ ప్రజాస్వామ్యం పునరుద్ధరించి జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాలి. లేకపోతే ఈ రాష్ట్రం ఒక బీహార్లో తయారవుతుంది, ఇంకో ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది తప్పించి ముందుకు రాదు అన్న ఆలోచనతో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ జనసేన తెలుగుదేశం పొత్తుని మీరందరూ స్వాగతించండి, ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థులను గెలిపించండి. మన నియోజకవర్గంలో నేను మీకోసం ఎప్పుడూ ఉంటాను, భరోసా ఇస్తూనే ఉంటాను. మన నియోజకవర్గం బాగుపడడానికి అహర్నిశలు కృషి చేస్తాను.
జగన్మోహన్ రెడ్డి ఎద్దేవా చేశాడు. ఏమని? బాబు ఉంటేనే జాబ్ వస్తుందని మనం చెప్తే అతన్ని ఎద్దేవా చేశాడు చంద్రబాబు నాయుడిని. నేను ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇచ్చేస్తాను, యువత అందరికీ ఉద్యోగాలు ఇచ్చేస్తాను అని అన్నాడు. ఏది ఒక్క ఇయర్ అయినా వచ్చిందా జాబ్ క్యాలెండర్? ఒక్క సంవత్సరం మీరు చూసారా? ప్రతి అమ్మ తన కలగనేది ఏంటి? కష్టపడి తన పిల్లల్ని చదివించుకుంటుంది, అప్పో సప్పో చేసి పిల్లల్ని చదివించుకుంటుంది, తను సంపాదించిన దాంట్లో పది రూపాయలు దాచి పిల్లల్ని చదివించుకుంటుంది. కానీ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయింది. ఎక్కడ మన నియోజకవర్గమే కాదమ్మా, రాష్ట్రం అంతా నిరుద్యోగం పెరిగిపోతుంటే మన విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారిని అడిగితే ఆయన ఏమన్నారు? ఎక్కువ చదివేసుకుంటున్నారు అందుకని నిరుద్యోగులు పెరిగిపోయారంట. చదువుకోమని చెప్పాలా అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే చదువుకోకపోతే చెప్పిన మాట వింటారు. పేదోడిని పేదవాడి కింద ఉంచితేనే రేపు పొద్దున్న వాడిని భయపెట్టొచ్చు, వాడు చెప్పిన మాట వింటాడు, అంతేనా? అది వాళ్ళకి కావాల్సింది. కాబట్టి పేదోడిని ఇంకా పేదోడిని చేసేద్దాం, వాడిని బాబు బాబు మాకు కాలు వేయండి బాబు, కాలు వేయండి బాబు, ఏంటి బాబు అసలు ఆరోగ్యం పాడైపోతున్నది బాబు అని అట్టట్టు చేద్దామని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామా? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి బుద్ధి చెప్తామా? చెప్పాలి, చెప్పి తీరాలి. లేకపోతే మన బతుకులు ఇలాగే ఉంటాయి, మన పిల్లల బతుకులు కూడా ఇలాగే ఉంటాయి. అదేదో ఊర్లో చూపిస్తారు చూసారా, అందరూ ఊరు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. వలసలు, బతకలేక, నీళ్లు లేక, ఉండలేక, ప్రాంతం బాగలేక, ఇల్లు కట్టుకోలేక, ఉద్యోగాలు లేక, ఉపాధి లేక విలేజెస్ విలేజెస్ వెళ్ళిపోతూ ఉంటాయి. వెళ్ళిపోతూ ఉంటే ఊళ్ళో ఉన్న వాళ్ళు బాధపడుతూ ఉంటారు. మన చుట్టాలందరూ అలాగే ఉన్నారు. అమ్మ ఎప్పుడు వస్తావు, బాబు ఎప్పుడు వస్తావు అని మన పిల్లల్ని మనం పండక్కి వస్తారు కదా అని ఎదురు చూసే పరిస్థితిలో ఉన్నాం మనం ఈరోజు. ఖచ్చితంగా అదేనా? అలాగేనా జరుగుతున్నది ఈరోజు? మన పిల్లలు మన దగ్గర లేరు, ఇంకా దూరం మనం కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు వస్తున్నది. కాబట్టి ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి మీ అందరికీ నేను ఒకటే కోరుతున్నాను, మనం ఇప్పుడున్న ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అతని నాయకులకి స్వస్తి చెప్దాం. ఎవరిని నించోపెట్టినా మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే మన నియోజకవర్గంలోనంట మన ఎమ్మెల్యే బాగా దోసేసుకున్నాడంట, బాగా డబ్బులు చేసుకున్నాడు. ఆయనకి ఏమీ లేదు రాజకీయాల్లోకి రాకముందరు. ఇప్పుడు ఐదు వందల కోట్లు ఉందంట, మళ్ళీ పంచుతాడంట వచ్చి మీ అందరికీ. అర్థమైంది? ఎవరి దగ్గర దోచుకున్నాడు ఇదంతా?
మన నియోజకవర్గంలో ఉన్న వనరుల మీద దోచుకున్నాడు, మీ మీద దోచుకున్నాడు, మళ్ళీ వచ్చి పంచుతాడంట. అతని అవినీతి మీ అందరికీ తెలిసి ఎప్పుడు ఎమ్మెల్యే మా గడపకు కూడా రాలేదు, మాకు మంచి పనులు చేయలేదు అని చెప్తే అతన్ని తీసుకెళ్ళి ఇంకో దగ్గర వేస్తాడంట, మనకి ఇంకో కొత్త అభ్యర్థిని వేస్తాడంట. కొత్త అభ్యర్థి వచ్చినంత మాత్రాన మార్పు ఉంటుందా? ఈడు వాడు కలిపి దోచుకుంటారు. అర్థమైందా? దోచుకో దాచుకో అన్న ఒకే ఒక్క నినాదంతో ముందుకెళ్తున్నది వైఎస్ఆర్సీపీ పార్టీ. వాళ్ళని బయటకి పంపించాల్సిన సమయం మీకు వచ్చింది. ఇంకొక రెండు నెలల్లో మనకి ఎన్నికలు వస్తున్నాయి. మీరు ఖచ్చితంగా నిరాశ చెందకుండా, నిస్పృహకు లోనవ్వకుండా అవగాహన పెంచుకొని జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని రాష్ట్రం అంతటా కూడా మన ఆహ్వానం పలకాల్సిన సమయం వచ్చింది. మంచి రోజులు వస్తున్నాయి. కాబట్టి మీరు ఇంకొకసారి తప్పు చేయొద్దు. ప్రతి మహిళ, ఇక్కడ కూర్చున్న ప్రతి మహిళ కూడా మీ ఊళ్ళో ఉన్న మిగిలిన మహిళలకు చెప్పండి, మనం మార్చుకోవాలి, లేకపోతే మన బతుకులు ఇలాగే ఉంటాయి. ఖచ్చితంగా మార్పు జరగాలి. పూసపాటి రేగలో జట్టి ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. జట్టి ఇస్తే విశాఖపట్నంలో ఉన్న మన బోట్లన్నీ వెనక్కి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అక్కడ బోట్లు కాలిపోతే కనీసం స్పందించలేదు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చి స్పందించి డబ్బులు ఇస్తానంటే అప్పుడు పరిగెట్ పరిగెట్ పరిగెట్టుకొని వచ్చారు నాయకులందరూ. ఇది పరిస్థితి. ఈరోజు మన పూసపాటి రేగలో రైతు పంట ఎలా పండిస్తున్నాడు? పంట కాలువలు వస్తున్నాయా? తోటపిల్లి కాలువ వచ్చిందా? బోరు మీద పండిస్తున్నాడు. రెండు ఎకరాల పంటకి ఈ ఏడాది వర్షాలు కూడా పడలేదు. రెండు ఎకరాలు సాగు చేస్తే ఎకరాకు వచ్చిన పంట కూడా చేతికి రాలేదు. ఈరోజు సకాలంలో వర్షాలు పడలేదు, బోర్లేమో అట్టడికి వెళ్ళిపోతున్నాయి, వచ్చిన నీళ్లు కూడా కాలుష్యంతో నిండిపోతున్నది, మనం తాగే నీరు కూడా కలుషితం అయిపోతున్నది. అయినా కూడా ఈ నాయకులందరూ కూడా ఈ కలుషితంతో నిండిన సిపిఎఫ్, మైలాను, ఎస్ఎంఎస్ ఈ కంపెనీలకు కొమ్ము కాసి అక్కడ మన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా కూడా పట్టించుకోకుండా వాళ్ళు మొత్తం కలుషితాన్ని అంతటిని గడ్డల్లోకి, చెరువుల్లోకి, భూముల్లోకి వదిలేస్తుంటే పట్టించుకోకుండా మనని గాలికి వదిలేశారు, మన ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారు ఈరోజు. కాబట్టి నేను మీలో ఒకళ్ళ, మీ ఆడబిడ్డగా, మీ ఇంటి ఆడబిడ్డగా వస్తున్నాను, మీతో పాటే నడుస్తాను. ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా, మీరు గెలిపించిన తర్వాత ఒకలాగా ఉండను. నాకు అవసరం లేదు. మీ జీవితాలు మార్చాలని, ఆర్థికంగా ప్రతి కుటుంబం బలపడాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మా కుటుంబ ఆదాయం ఈ నెల పదివేల రూపాయలు, మేము సంతోషంగా బతుకుతామని రైతు అనాలి, భవన నిర్మాణ కార్మికుడు అనాలి, కూలీ చేసుకునేవాడు అనాలి. అది మనం తీసుకురావాల్సిన పరిస్థితి.
ఆ రోజు దాకా నేను శ్రమిస్తాను. పరిశ్రమలు మన నియోజకవర్గంలో రావాలని నేను కంకణం కట్టుకున్నాను. పరిశ్రమలు వస్తే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి ప్రతి వాళ్ళకి. కానీ పరిశ్రమలు పెట్టేది నేను కాదు, నాలాంటి డబ్బున్న వాళ్ళు కాదు, మీరు పెట్టాలి పరిశ్రమలు, మీకు చేయూతనివ్వాలి. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అదే అంటున్నారు, ప్రతి యువతకి పరిశ్రమలు పెట్టుకోవడానికి చేయూతనిస్తాను. ఆ పరిశ్రమల ద్వారా ఆ యువత పది మంది నుంచి వంద మంది దాకా ఉద్యోగ అవకాశాలు కల్పించేటట్టు వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇస్తాం. అలాగే ప్రతి ఒక్కళ్ళకి పది లక్షలు చేయూతనిస్తానంటున్నారు ఆయన. అంటే అభివృద్ధి రావాలి. అభివృద్ధి ఎప్పుడు పెరుగుతున్నదో నిజంగా పేదవాడిగా ఉన్నవాడికి సంక్షేమం ఖచ్చితంగా అంది తీరుతుంది. సంక్షేమంతో కూడిన అభివృద్ధి మన రాష్ట్రానికి అవసరం. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా ఆలోచన పెంచుకోండి, ఆలోచన పెంచుకోండి. అర్థమైందమ్మా? ఎందుకంటే మీ దగ్గర దోచుకున్న డబ్బుతో ఈరోజు వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నారు. వెయ్యి రూపాయలు ఇస్తారు, రెండు వేలు ఇస్తారు, ఐదు వేలు కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. తీసుకోండి, కానీ ఓటు మటుకు ఆ అవినీతి పరులకి, అన్యాయం చేసే వాళ్ళకి ఖచ్చితంగా వేయకండి. వేస్తే నియోజకవర్గం ఇంకా పాడైపోతుంది, బాగుపడదు, బాగుపడదు. ఈరోజు మన మహిళలందరూ కూడా సరి అయిన బహిర్భూములు కూడా లేకుండా బాధపడుతున్నామమ్మా. ప్రభుత్వ భూములు ఎక్కడా లేవు. అలాగని చెప్పి మనకిచ్చిన డీ పట్టా భూములు కూడా లాగేసుకుంటున్నారు, చెరువుల్ని కబ్జా చేస్తారు. మన నియోజకవర్గంలో వంద ఎకరాల చెరువులు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిలో నీరు సమృద్ధిగా వస్తే మనకి నీటి సమస్య ఉండదు. అలాగే మన నియోజకవర్గానికి రెండు జీవనదులు ఉన్నాయి, గోస్తని, చంపావతి. రామతీర్థ సాగర్ ప్రాజెక్టు మొదలెట్టారు మనందరికీ నీరు ఇవ్వడానికి. పూసపాటిరేగ మండలానికి, భోగాపురం మండలానికి ప్రత్యేకంగా సాగునీరు, తాగునీరు అందించడానికి ఆ ప్రాజెక్టు మొదలెట్టారు పదిహేను ఏళ్ల కిందట. ఈ రోజుకి కూడా ఆ ప్రాజెక్టు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుంది. అస్సలు నత్త నడకలు నడుస్తున్నది. మనక నీటి చుక్క లేదు. వర్షాలు పడకపోతే మనకు ఆ బోరుల్లోంచి కూడా నీరు రాదు.
మీటింగ్లో ఉన్నాను,
నేనే చాలా మందికి ట్యాంకర్లతో వాటర్ పంపిస్తూ ఉంటాను దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి.
బయ బయట ఉన్నారు, మీటింగ్ దగ్గర లేరు.
మనం ఖచ్చితంగా మన జీవన విధానంలో మార్పు రావాలి అంటే మంచి నాయకులు రావాలి. ఆ నాయకులు మనకి చేయూతనివ్వాలి కానీ మన చేతిలో ఉన్నది లాగేసుకున్న వాళ్ళు కాకూడదు. అర్థమైందా తల్లి మీ అందరికీను? కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇంకొకసారి మనవి చేసుకుంటున్నాను, అందరూ కూడా మంచి మనసుతో నన్ను ఆదరిస్తున్నారు ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు. అలాగే ఎన్నికల్లో కూడా మీరు ప్రతి ఒక్కరికి చెప్పి మీ ఓటు అనేది ఖచ్చితంగా వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మా నియోజకవర్గం మొదటి రోజు నుంచి కూడా కష్టపడి పనిచేస్తాను.
నేను నన్ను గెలిపించిన రెండేళ్లలో మనకి నీటి సమస్య అనేది లేకుండా చేసి నేను చూపిస్తాను. ప్రతి ఇంటికి కుళాయి, రక్షిత మంచినీరు ఇరవై నాలుగు గంటలు అందేటట్టు నేను చూపిస్తాను. అర్థమైందా తల్లి? ఎందుకంటే అధికారంలో ఉన్నవాళ్ళు చేయగలరు కానీ అధికారంలో లేని వాళ్ళు చేయలేరు ఈరోజు. అది పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఆదరించి నాతో పాటు మీరందరూ కూడా నడిచి మన ప్రాంతాన్ని అందరం కలిసి బాగు చేసుకుందాం. కరెక్టేనా? ఎవడో వచ్చి ఏదో చేస్తాడని ఎదురు చూడొద్దు. అందరం కలిసి మన ప్రాంతాన్ని బాగు చేసుకుందాం. మన యువతకు చేయూతనిద్దాం. మన యువతకు ఉద్యోగ అవకాశాలు పెంచుకుందాం. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రాగానే నోటిఫికేషన్స్ వస్తాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, పరిశ్రమలు వస్తాయి, ప్రతి ఒక్కరికి ఆర్థిక సుస్థిరత ఏర్పడుతుంది. దానితో పాటు ఖచ్చితంగా ఖచ్చితంగా సంక్షేమం అనేది ఉంటుంది. ఎవరైనా వచ్చి మేము వెళ్ళిపోతే సంక్షేమం వెళ్ళిపోతుందని ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్పినా నమ్మకండి.
పంచేత చల్లంతోడ పంచేత రేగ మండలం, విజయనగరం జిల్లా. ఇప్పుడు వచ్చే మా ఏతపేట అనేది ఏ ఇల్లు లేదు. ఆ ఇల్లు కట్టేతను అంటారు, గుళ్ళు కట్టేతను అంటారు, మా కోట్లు వేసాడని అంటారు, నిలబెట్టాడని అంటారు. ఏటి లేదు, కనీసం చూడలేదు, ఒక పని లేదు, ఒక కరెంట్ స్తంభాలు లేవు, ఒక ఈది స్తంభాలు లేవు, ఏటి లేదు.
తల్లి, నేను నీకు ఈరోజు సభాముఖంగా వాగ్దానం చేస్తున్నాను. మీ యాతపేటలు లాంటివి చాలా యాతపేటలు ఉన్నాయి, చాలా కాలనీలు ఉన్నాయి, చాలా ప్రాంతాలు ఉన్నాయి. బీసీ ఎస్సీ కాలనీలు ఏవి తీసుకున్నా ఈరోజు ఇలాగే ఉన్నాయి. ఖచ్చితంగా మన నియోజకవర్గంలో ఇటువంటి సమస్యలు లేకుండా నా సొంత డబ్బులైనా ఖర్చు పెట్టి చేయిస్తాను తల్లి.
నీకు మేము ఓటేస్తాం, నిన్ను మేము గెలిపిస్తాం. మమ్మల్ని కానీ మా ఆడబిడ్డ కాబట్టి, మా అక్క కాబట్టి
తప్పకుండా తల్లి, తప్పకుండా తప్పకుండా తప్పకుండా
మా ఊరు బాపెట్టు, మా ఊరు బాపెట్టున్నాడు. నీకు ఎప్పుడైనా ఓటేసి గెలిపించకపోతే మా ఊరే కాదు, మా రాష్ట్రం అంతాను.
తప్పకుండానమ్మా. నిజంగా ఈరోజు ఈ అమ్మ మాట్లాడింది వింటే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చాలా సంతోషిస్తారు.
నిజంగా
ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఒకటే అంటారు.
ప్రమాణం కూడా చేస్తాం, నిజంగా నిలబెడతాం, నీకేం భయం లేదు.
చాలా సంతోషం అమ్మా,
మాకు వచ్చింది
చాలా సంతోషం, చాలా సంతోషం తల్లి.
నిలబెడతాం, మా ఆడవాళ్ళు మాత్రం నిలబెట్టేస్తాం.
చాలా సంతోషం అమ్మా, నిజంగా.
గడ్డవారి హాస్పిటల్, గడ్డవారి హాస్పిటల్,
నేను ఒకటే చెప్తున్నాను ఈరోజు మీ అందరికీ, నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను, మీకు సేవ చేసుకుంటాను. మన నియోజకవర్గాన్ని ఏ క్లాస్గా తయారు చేస్తాను. ఇంకా హైదరాబాద్ కూడా పనికిరాదు, అంతా బాగా తయారు చేస్తాను. ఈ ఎయిర్పోర్ట్లో జరిగే ప్రతి నిర్మాణంలోని, ప్రతి పనిలోని, ప్రతి ఉద్యోగంలోని మన పిల్లలకి భాగస్వాములు అయ్యేటట్టు చేస్తాను. అలాగే స్థానికంగా ఉన్న కంపెనీలు ముక్కుపిండైన మన వాళ్ళందరికీ ఉద్యోగాలు అందులో ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తాను.
నిలబెడతాము, మిమ్మల్ని కూడా మేము కనిపెడతాము, మిమ్మల్ని కూడా మేము ఓట్లు గెలిపిస్తాము. మా ఊరు ఇంటి మీద ఊరున్న ఇద్దరు మనుషులు చచ్చిపోతారు. మా ఊరు మా ఇంటి మీద ఇంటి ముందే చచ్చిపోతే ఒక్క నాయుడు పట్టి చేసుకోలేదు, ఊరు తీయలేదు, ఆ ఊరు తీయలేదు, ఆ ఊరు అలాగే ఉంది.
అవునా? విన్నానమ్మా, చేసుకోలేదు. అవునమ్మా, అవును,
కానీ మేన వేయలేదు, ఆ మేన వైరు కాబట్టి అలాగా ఉంటే ఇద్దరు మనుషులు చచ్చిపోతే అలా బతిమాలే బాధపడి అలా చేస్తాను.
అవును,
కానీ కనీసం ఒక నాయుడు పట్టు చేసుకోలేదు.
పట్టించుకోలేదు అమ్మాయి. నిజంగా నేను యాత వాళ్ళ గురించి ఒక్క రెండు నిమిషాలు మాట్లాడతాను వినండి. నీరు అందించకుండా భూముల్ని బీడులు చేసేసి రియల్ ఎస్టేట్ చేసేస్తున్నారు. ఆ రియల్ ఎస్టేట్ వాడు వచ్చి ఏం చేస్తున్నాడు? ఆడే పోనీ ఏమైనా ఇల్లు కడుతున్నాడంటే మన తాపీ పని అయినా చేసుకొని బతకచ్చు, కూలైనా బతకచ్చు అనుకుంటే ఆడికి వస్తాడు, తాడి చెట్లు కొబ్బరి చెట్లు అన్ని పీకేస్తాడు. పీకేసి ఒక గోడ కడతాడు, ఒక గేటు పెడతాడు. ఏమైపోయాడో తర్వాత కనిపించడు. ఎవరు కమ్మేశాడో మనకు తెలియదు, మనం కొనుక్కోలేదు. ఇదే ఈరోజు పరిస్థితి. ఈరోజు కళ్ళు గీసుకోవడానికి తాటి చెట్టు లేక యాత వాళ్ళందరూ బాధపడుతూ అమలాపురం అటువైపు కొబ్బరి బొండాలు తెంచడానికి వెళ్ళిపోతున్నారు. అక్కడ కరెంటు వైర్లు తగిలి చచ్చిపోతుంటే వీళ్ళందరూ ఎంత బాధపడుతున్నారో నాకు తెలిసి నేను చూశాను. చాలా కుటుంబాలు నేను పరామర్శించడం కూడా జరిగింది. ఈరోజు మా ఇంటి దగ్గర నేను ఇల్లు కట్టుకుంటుంటే తాటి చెట్టు అడ్డం వచ్చిందని చెప్పి కొట్టేయమని కాంట్రాక్ట్ మా ఇంజనీర్ అంటే నేను ఒకటే అన్నాను, అది ఉండాలి, అది పెరగడానికి కనీసం పాతికేళ్ళు పడుతుంది. అలాంటి చెట్టు మళ్ళీ పెరగాలంటే కష్టం, కావాలంటే నువ్వు ఇంటిని కావాలంటే ముందు కొంచెం జరుపుకో అన్నాను నేను. ఖచ్చితంగా మనం చెట్టును ఆదరించాలి. ఈరోజు అది గీసుకొని వీళ్ళందరూ బతుకుతున్నారు, కానీ వాళ్ళకి ఇంకొక ఉపాధి లేదు, ఇంకొక ఉపాధి లేదు. వాళ్ళు అదే నమ్ముకొని ఉన్నారు, అది వాళ్ళ వృత్తి. ఇది చేపలు పట్టడానికి గంగమ్మ తల్లిని నమ్ముకొని వాళ్ళు ఎలా వెళ్తున్నారో వీళ్ళు అలాగే ఉన్నారు. కాబట్టి మనం వృత్తుల్ని ప్రోత్సహించాలి, వాళ్ళకి సహకారం అందించాలి, వాళ్ళకి లేకపోతే ఇంకేమైనా ఉపాధి కల్పించాలి. కల్పించినప్పుడు నేను ఇంకొక విషయం చెప్తాను తల్లి, ఊర్లో ఏదైనా గుడి కట్టుకోవాలంటే మీరందరూ కూడా తలో కొంత తీసేస్తున్నారు. లేకపోతే ఊర్లో ఏదైనా పని చేయించుకోవాలంటే మీరందరూ తలో కొంత తీసేస్తున్నారు, కానీ నాయకులు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు.
మరి మేము ఎత్తానన్నారు గుడి కడతానమ్మా, మా ఊర్లో గుడి కడతానన్నారు నాయకులు.
ఏ నాయకుడు పట్టించుకోవట్లేదు.
ఎత్తాను అన్నది మా దాని ఎత్తానంటే మేము గుడి కట్టలేదు.
అదేనమ్మా, గుడి కడతామని చెప్తారు, కళ్యాణ మండపాలు కడతామని చెప్తారు. ఎప్పుడు? ఎన్నికల సమయంలో. ఎన్నికలు అయిపోయిన తర్వాత గుడి ఉండదు, బడి కూడా ఉండట్లేదు.
చెప్పిన మాట ఏంటమ్మా?
అది అది కాబట్టి ఖచ్చితంగా మీరందరూ వింటున్నారు కదా, మీరందరూ కూడా చాలా ఆవేదనలో ఉన్నారు.
అసలు ఏంటే ఎవరికి వచ్చావు, దేనికి వచ్చావు?
మనం మార్చుకోవాల్సిన సమయం వచ్చింది.
మార్చాం కూడాను.
మీరందరూ మహిళలు ఒక్కొక్క శక్తి అంటారు మా పవన్ కళ్యాణ్ గారు. మహిళలు తలుచుకుంటే ఖచ్చితంగా ప్రాంతాలు మారతాయి. కాబట్టి మీరు ఒక శక్తిగా ఎదిగి మన ప్రాంతం అందరం కలిసి మార్చుకుందామని ముందుకెళ్దాం. మీ వెంటే నేను ఉంటాను, మీతోనే ఉంటాను.
మేము గెలిపిస్తామమ్మా,
ఖచ్చితంగా మన ప్రాంతం బాగుపడేదాకా, నా ఆఖరి శ్వాస దాకా పవన్ కళ్యాణ్ గారితో నడుస్తూ మీ అందరికీ మంచి చేయడానికే ముందుకు వస్తాను.
గెలిపిస్తాం, మేము గెలిపిస్తాం. మమ్మల్ని మీరు మమ్మల్ని చూడాలి. ఆ చూసినాడు మమ్మల్ని గెలిపిస్తాం, మిమ్మల్ని నిలబెడతాం.
తప్పకుండానమ్మా,
మీ ధైర్యం మీ ఎత్త, మా ధైర్యం మీరు ఇవ్వాలి.
తప్పకుండా తల్లి, తప్పకుండా తల్లి, తప్పకుండా అందరికీ వాగ్దానం చేసి మరీ చెప్తున్నాను.
అది.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.